Repu guruvaramu ఒక కొబ్బరికాయ pasupurangu పూలతో ఏ విధంగా చేస్తే సంపద అనేది పెరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ పరిహారం చాలా చిన్నది, కానీ ఫలితం అయితే చాలా బాగుంటుంది. ఎవరైతే ధనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే సంపాదన పెరగడం కోసం, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాలేక ఇబ్బందులు పడుతున్నవారు, ఉద్యోగంలో మంచి ధన రాబడి, అలానే వ్యాపారంలో మంచి ధనాకర్షణ జనాకర్షణ జరగాలి అంటే, లేదా ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చొని ఏదైనా పని కోసం ఎదురు చూస్తున్న వారు కూడా ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవునికి అంకితం ఇవ్వబడినది. అలానే గురువారం అనేది సాయిబాబా, విష్ణుమూర్తిని, అంతేకాకుండా పరమశివుని కూడా గురువారం రోజు పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయి అని శాస్త్రం చెబుతుంది. మరి అలానే రేపు గురువారం రోజు పసుపు రంగు పూలు, కొబ్బరికాయ, తులసి ఆకులు, అంతేకాకుండా ఎరుపు రంగు వస్త్రం, వీటితో మన సంపదను ఎలా పెంచుకోవాలి అనే పూర్తి విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే గురువారం రోజు విష్ణుమూర్తికి చాలా ఇష్టం. గురువారం రోజున లక్ష్మీదేవి విష్ణుమూర్తిని పూజించినా కూడా మన సంపద, శ్రేయస్సు, ఆనందం అనేది పెరుగుతుంది. చాలామంది చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు, కానీ వారు ధనం దాచే ప్రదేశంలో ఎప్పుడూ కూడా ఎక్కువ ధనం అనేది ఉండదు. మనం డబ్బును తీసుకొని వచ్చి ఇలా బీరువాలో పెట్టగానే అది ఏదో ఒక రూపంలో నీటిలాగా ఖర్చయిపోతూ ఉంటుంది. మళ్ళీ తిరిగి బీరువాలో చూస్తే ఒక్క రూపాయి కూడా ఉండదు. ఇలాంటి పరిస్థితి వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యను చాలామంది ఎదుర్కొంటూ ఉంటారు కూడా. మరి ఇలాంటి సమస్యకి ఎలా పరిష్కరించాలి, ఈ సమస్యకి పరిష్కారం ఏంటి అంటే గురువారం రోజు ఇప్పుడు నేను చెప్పబోయేది చేయండి చాలు. మీ ఇంట్లోకి ధనాకర్షణ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. ధనం అనేది ఆకర్షించబడుతుంది. ఎందుకంటే ఈ పరిహారానికి ఉన్నటువంటి అద్భుతమైన శక్తి అది. అందుకే ఈ పరిహారాన్ని డబ్బు కావాలి అనుకునేవారు ఖచ్చితంగా చేసి తీరండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా గురువారం రోజు మాత్రమే చెయ్యాలి అని శాస్త్రం చెబుతుంది. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ ఒక లైక్ చేయండి. అయితే రేపు గురువారం రోజున మనకు పసుపు రంగు పూలు అందరికీ అందుబాటులోనే ఉంటాయి. గురువారం రోజున పసుపు రంగు పూలను తీసుకొని రండి. పసుపు రంగు పువ్వులను విష్ణుమూర్తికి అలంకరించండి. విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు అని అందరికీ తెలిసిన విషయమే.
విష్ణుమూర్తిని ఎంతగా అలంకరిస్తే అంతగా మురిసిపోయి వరాలు వర్షం కురిపిస్తాడు అని శాస్త్రం చెబుతుంది. అలానే విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. పసుపు రంగు పట్టుబట్టలు అన్నా, పసుపు రంగు పువ్వులు అన్నా చాలా ఇష్టం. అందుకే గురువారం రోజు విష్ణుమూర్తిని పసుపు రంగు పూల పూజించండి. అలా పూజించిన తరువాత ఆ పువ్వులతో పాటు తులసి దళాలను కూడా తీసుకొని రండి. తులసి దళాలతో దేవుళ్ళని పూజించడం వల్ల సంపద అనేది బాగా పెరుగుతుంది. ఇంట్లో ఆనందం నెలకొంటుంది, ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది. ఇలా తులసి దళాలను కూడా తీసుకొని వచ్చి పసుపు రంగు పూలు, తులసి దళాలను విష్ణుమూర్తికి అలంకరించి వాటితో పూజించండి భక్తి శ్రద్ధతో. అలా పూజించిన తర్వాత దీపం ధూపంని చూపించండి. అలా చూపించి విష్ణుమూర్తికి ఆవు నెయ్యితో వండిన పాయసం అంటే చాలా ఇష్టం. ఆవు నెయ్యి, ఆవు పాలతో పాయసాన్ని వండి నైవేద్యంగా పెడితే ఎంతగానో మురిసిపోతాడు అని చెబుతుంది శాస్త్రం. ఆ తరువాత ఆ పువ్వులు అలానే తులసి ఆకు, ఈ తులసి దళాలు అలానే ఆ పువ్వులను అంటే విష్ణుమూర్తి పూజకు అలంకరించినటువంటి పసుపు రంగు పూలు, తులసి దళాలను తీసుకొని వచ్చి మీరు ధనం దాచే ప్రదేశంలో ఉంచండి. అంటే మీ beeruva కావచ్చు, అల్మారి కావచ్చు, మీరు ఎక్కడైతే ధనాన్ని దాస్తూ ఉంటారో ఆ ప్రదేశంలో ఉంచండి. అలా ఉంచడం వల్ల మీ సంపద అనేది బాగా పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే ఒక కొబ్బరికాయతో ఏం చేయాలి అంటే, Repu guruvaram రోజున ఒక కొబ్బరికాయను తీసుకోండి. ఆ కొబ్బరికాయను శివాలయానికి తీసుకొని వెళ్ళండి. గురువారం రోజున శివాలయంకి వెళ్ళిన శివుణ్ణి పూజించినా కూడా చాలా మంచి ఫలి ఫలితం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలా ఒక కొబ్బరికాయను శివాలయానికి తీసుకొని వెళ్ళి ఆ కొబ్బరికాయను శివలింగానికి తాకించుకోండి. అంటే శివలింగానికి తాకే విధంగా ఉంచండి. ఆ కొబ్బరికాయను కొట్టవద్దు, కానీ శివలింగానికి తగిలే విధంగా పెట్టి మళ్ళీ ఆ కొబ్బరికాయను ఇంటికి తీసుకొని రండి. అలా వచ్చిన తర్వాత ఆ కొబ్బరికాయను జాగ్రత్తగా ధనం దాచే ప్రదేశంలో ఉంచండి. అలా ఉంచడం వల్ల మీ సంపద అనేది బాగా పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే గురువారం రోజు పూజలో వాడినటువంటి ఎరుపు రంగు వస్త్రాన్ని అలానే తులసి దళాలను, పసుపు రంగు పువ్వులను కూడా మీరు మీరు ధనం దాచే ప్రదేశంలో ఉంచవచ్చు. ఇలా ఉంచినా కూడా మీ సంపద అనేది పెరుగుతుంది. మరి గురువారం రోజు కొబ్బరికాయను శివలింగానికి తగిలే విధంగా పెట్టి ఆ కొబ్బరికాయను ఇంట్లోకి తీసుకొని వచ్చి ధనం దాచే ప్రదేశంలో పెట్టిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. అయితే ఆ కొబ్బరికాయను మళ్ళీ మీరు ఎప్పుడైనా సరే మీ పూజలో ఉపయోగించుకోవచ్చు. అంటే మన ఇంట్లో పూజ చేసినప్పుడు ఆ కొబ్బరికాయను కొట్టవచ్చు. మళ్ళీ అదేవిధంగా గురువారం రోజు మళ్ళీ అలానే శివలింగానికి తగిలించుకుని తీసుకుని వచ్చి మళ్ళీ ధనం దాచే ప్రదేశంలో ఉంచవచ్చు. ఇలా చేయడం వల్ల ధనాకర్షణ విపరీతంగా జరుగుతుంది. ఎందుకంటే కొబ్బరికాయలో ఉండేది నీరు. కొబ్బరికాయలో ఉండే నీరు చాలా స్వచ్ఛమైనది. కొబ్బరికాయలో ఉండే నీరు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. అందులోనూ ఈ పరిహారం guruvaram రోజు శివలింగానికి తగిలించుకుని తీసుకొని వస్తున్నాం కాబట్టి. ఇక అంతేకాకుండా విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పసుపు రంగు పువ్వులు, తులసి దళాలను కూడా అలంకరించి ఆ పూలను తీసుకొని వచ్చి బీరువాలో పెట్టుకోవచ్చు. ఆ పువ్వులు వాడిపోయిన తర్వాత మళ్ళీ వారం రోజులు అవుతుంది కదా, మళ్ళీ నెక్స్ట్ guruvaram రోజు కూడా ఇలానే పసుపు రంగు పూలు, తులసి దళాలతో మళ్ళీ అలానే అలంకరించి పూజ చేసి దీపధూప నైవేద్యాలు పెట్టి ఆ పూజకు వాడినటువంటి తులసి దళాలు, పువ్వులు మళ్ళీ ఇలానే వాడుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు సంపద అనేది అంతకంత పెరుగుతూ వస్తుంది. మీరు ఊహించలేని రీతిలో ధనం అనేది సంపాదిస్తూ ఉంటారు. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో మీ బీరువాలో డబ్బు నిండుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా మీ beeruva ఖాళీగా ఉండదు. ఎప్పుడు మీ బీరువాలో డబ్బు ఉంటూనే ఉంటుంది. మన అవసరాలకు తగినట్టుగా డబ్బు వస్తూనే ఉంటుంది. ఇలా కొబ్బరికాయ అలానే తులసి దళాలు పసుపు రంగు పూలతో అలానే ఎరుపు రంగు వస్త్రంతో ఏవైనా పర్లేదు. ఇందులో మీరు guruvaram రోజు పూజకు వాడిన తర్వాత ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇది ఖచ్చితంగా guruvaram రోజే చేయాలి అని శాస్త్రం చెబుతుంది. అప్పుడే మంచి ఫలితాలను చూడగలుగుతారు. ఇక తులసి దళానికైతే మన భారతదేశంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. తులసి దళాలతో ఏ దేవతను పూజించినా కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది. తులసి దళాన్ని పూజకు వాడి మళ్ళీ బీరువాలో పెట్టడం వల్ల విపరీతమైన ధనాకర్షణ జరుగుతుంది. తులసి దళం అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది. లక్ష్మీదేవికి సువాసన అంటే చాలా ఇష్టం. సువాసనతో కలిగిన చెట్లు, పువ్వులు అంటే ఎంతో ఇష్టం. అందుకే ఆ సుగంధ పరిమళమైన తులసి దళాన్ని guruvaram రోజు పూజకు వాడి అది మళ్ళీ మనం ధనం దాచే ప్రదేశంలో ఉంచడం వల్ల లక్ష్మీదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.